నమస్తే, K twenty four news. చిన్న మల్లారెడ్డి గ్రామంలో ఉన్న పురాతన రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని ప్రముఖ కమెడియన్ ధనరాజ్ భార్య సిరి ఇవాళ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మీడియాతో మాట్లాడిన సిరి గత రెండు సంవత్సరాలుగా ఈ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుంటున్నానని తెలిపారు. శివభక్తిగా అనేక మంది సెలబ్రిటీలను కూడా ఆలయానికి తీసుకురావడం జరుగుతుందని చెప్పారు. ఆలయ అర్చకులు శంకరయ్య స్వామీజీ మాట్లాడుతూ సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం కాకతీయుల కాలంలో ఈ ఆలయం నిర్మించబడిందని తెలిపారు. ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరగా తన వంతుగా సహాయం చేస్తానని సిరి హామీ ఇచ్చారు. ప్రస్తుత ఆలయ ఆవరణలో భక్తులకు కావలసిన కనీస వసతులు కూడా లేవని, సెలబ్రిటీల ద్వారా వచ్చే విరాళాలతో ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని సిరి వెల్లడించారు. ఈ విషయాన్ని గ్రామ పెద్దల దృష్టికి తీసుకువెళ్లగా వారు సానుకూలంగా స్పందించారని తెలిపారు.
లోపట్టుకోమంటావా సిగ్గుపడ్డ ముక్కుతావు.
అక్క, గంట చేతికి గంట ఉన్నది స్వామికి ఇక్కడ కింద.
నారాయణం స్వామి ఓం దేవతాభ్యో నమః. శ్రీరాజరాజరాజేశ్వర స్వామి ఓం దేవత.
Incoming voice call from plus nine one.
ఇటు హనుమంత్.
సరే.
నా పేరు శిరీష ధనరాజ్. ఆ, నా యాక్చువల్లీ నేను ఈ ఊరికి రావడానికి రీజన్ ఉందండి. నేను కరీంనగర్లో ఈవెంట్ చేసేటప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అండి. సో అందరూ అన్నారు ఇక్కడ మన చిన్నమల్లారెడ్డిలో ఒక శివాలయం ఉంది సిరి, వెళ్దాము, వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేయొచ్చో లేదో తెలియదండి. ఒక ఇద్దరు హీరోయిన్స్తో వచ్చానండి నేను. వచ్చి ఓకే సరే చూద్దాము అనేసి ఈ టెంపుల్కి నైట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి రావడం జరిగిందండి. వచ్చి జస్ట్ దండం పెట్టుకొని వెళ్ళానండి. బట్ అది ఒక వన్ వీక్ అండి, వన్ వీక్ ఆర్ నైన్ డేస్లో నాకు అది జరిగేసరికి నేనే ఆశ్చర్యపోయినా, అదేంటి ఇంత పవర్ఫుల్ టెంపుల్ ఉంది ఎవరికి ఎందుకు తెలియలేదు, సరే సమ్ రీజన్స్ వల్ల అయ్యి ఉంటుందేమో అనుకుని నేను మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చానండి. సెకండ్ టైం వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. సో నాకు అప్పుడు అనిపించింది, సో ఓకే ఇంత పవర్ ఉంది, బట్ టెంపుల్ చూసి నాకు చాలా చిన్నగా అనిపించింది. నేను అనుకున్నాను నా వంతుకు కూడా నేను ఏదైనా చెయ్యాలి సో అనేసి నేను ఎవరైతే ఉన్నారో నా ఫ్రెండ్స్తో మాట్లాడాను. సరే మనం ఎలా చేద్దాము ఏంటి అంటే ఒక పని చేద్దాము, నేను ఎలాగో నేను ఈవెంట్స్ చేస్తానో అది మీ అందరికీ బాగా తెలుసు. సో నేను అనుకుంటున్నానండి ఈ శివరాత్రికి ఫిఫ్టీన్త్ రోజు కొంతమంది సెలబ్రిటీని తీసుకొస్తాను, తీసుకొచ్చి ఇక్కడ ఈవెంట్ చేసి టెంపుల్ డెవలప్ చేద్దామని అనుకుంటున్నానండి. నా ఐడియా అప్పుడు నేను బాపుకి చెప్పాను, బాపు నేను ఇలా అనుకుంటున్నాను అంటే కమాన్ సిరవ్వ నేను ఉన్నాను, నాకు కూడా ఉంటే బాగుంటుంది అనిపించిందండి. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చినప్పుడు భక్తులు పడే ఇబ్బంది కూడా నేను చూశాను. అంటే నాకు కరెక్ట్గా వాష్రూమ్స్ కానివ్వండి అవి లేవు. సో నా వంతు సాయంగా నేను సెలబ్రిటీలందరూ తీసుకొచ్చి ఈవెంట్ చేస్తానండి. అదే ఐడియా నేను ఇక్కడ గ్రామ ప్రజలందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా నాకు చాలా సహకరించారు. Thank you so much అన్న మీ అందరికీ. జస్ట్ నేను అనగానే ఒక పిలుపుతో సరే అండి ఫైవ్ థర్టీ కలుద్దామన్నారు. ఒక ట్వంటీ టు థర్టీ పీపుల్స్ వచ్చారు. ఖచ్చితంగా మా నుంచి ఎంత అవుతుందో మేము చేస్తామని చెప్పారు. సో అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఇప్పుడు నేను ఎలాగైతే చేయాలనుకో ఇంత పవర్ఫుల్ టెంపుల్ ఈ చిన్న మల్లారెడ్డి గ్రామంలో పెట్టుకొని మనం ఎక్కడెక్కడో పోతున్నాం, కాశీ పోతున్నాం, ఇటు పోతున్నాం, ఇంత ఖర్చులు పెట్టుకుని వెళ్తున్నాం, కానీ మన దగ్గరే ఉంది, మీ మీ విలేజ్లోనే ఉంది. సో దయచేసి ఇక్కడ కామారెడ్డి ప్రజలందరూ కూడాను నాకు సహకరించాలని అనుకుంటున్నాను. ఒక మంచి ఏమవుతుందంటే ఒక మంచి పనికి ఇప్పుడు నేను ఒక్కదాన్ని లేపాలంటే వెయిట్ అనేది చాలా ఎక్కువ అవుతుందండి. వంద చేతులు పడినప్పుడు వెయిట్ అనేది చాలా తేలిక అవుతుంది. డెఫినెట్గా మీ అందరి హెల్ప్ కావాలండి, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you thank you so much అండి. ఇది మీరు ఒకసారి మీరు చూసి ఈ వీడియో కూడా అందరికీ షేర్ చేయండి. ఒక మంచి పని కోసం ఒక వన్ మినిట్ మనం కేటాయించడం తప్పు లేదు కదా. ఒకసారి ఆలోచించండి, మీ స్టేటస్లో పెట్టండి, మీరు కూడా షేర్ చేయండి. Thank you thank you so much.